Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. కార్తీక మాస ప్రారంభమైన సందర్భంగా దర్శిలోని అయ్యప్ప స్వామి ఆలయమునందు మాలధారణ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా సకల మాలధారణ గావించిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతినిత్యం ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. గురువారం దేవతి వెంకట సుబ్బయ్య తనయులు దేవతి వరప్రసాద్ కుటుంబ సభ్యులు ఆలయమునందు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.